చూడవచ్చు కదా. కానీ మనకు ఒక ధర్మం ఉంది, ఆర్ష ధర్మం ఉంది. ఆ ధర్మం ఏంటి, ఎలా ఉంది? ముందు వయస్సు రీత్యా పెద్దవాడైన భీష్ముడిని చూసింది, కులగురువు ద్రోణాచార్యుడిని చూసింది, కృపాచార్యుడిని చూసింది, ఆచార్యులైన తర్వాత మహారాజును చూసింది. మహారాజు భర్త కంటే పెద్దవాడు కాబట్టి మన రూల్స్ ప్రకారం, రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ముఖ్యమంత్రి తర్వాతనే క్యాబినెట్ ర్యాంక్ మినిస్టర్. ముందు క్యాబినెట్ ర్యాంక్ మినిస్టర్ చూడాలి, లేదా ముందు ఎమ్మెల్యే చూడాలి. ఎమ్మెల్యే మనోడే, కానీ ఎమ్మెల్యే చూడదు. ఫస్ట్ అక్కడ సీఎం చూడాలి. సీఎం అయిన తర్వాత క్యాబినెట్ మినిస్టర్, క్యాబినెట్ అయిన తర్వాత ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అయిన తర్వాత మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత కౌన్సిలర్. ఇది ఒక ప్రోటోకాల్. ఈ ప్రోటోకాల్ ప్రకారం ఆమె చూస్తుంది. ఈ ప్రోటోకాల్ ఆయన వాల్మీకి అప్పుడు రాసి, ఇప్పుడు రాయాలి. ఇప్పుడు కెమెరామెన్ ఏం చేయాలి? ఇప్పుడు ఫస్ట్ షాట్ పెట్టాలి. లాంగ్ క్లోజ్ షాట్ పెట్టిండు, రివర్స్ షాట్ పెట్టిండు. కెమెరా ఎక్కడ పెట్టిండు? ఇప్పుడు ధృతరాష్ట్రుడి దగ్గర పెట్టిండు. సభాభవనంలో కీడ్చుకుంటూ వస్తున్నాడు. Long shot, close shot, mid shot అన్ని తీసేసిండు. బీజిఎమ్స్ వస్తాయి. మీరు చాలా కూడా ఇచ్చారు. అక్కడి జూమ్ వెళ్ళిపోయాడు. ఆమె పెదాలు అందుతోంది, కళ్ళు విస్ఫులింగా.